అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. మామ్, ఇప్పుడు చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, నేను రీటానే పెళ్లి చేసుకుంటాను. మా ఇద్దరి పెళ్లిని ఆపాలని ప్రయత్నించారనుకో ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను, మైండ్ it అని సీరియస్గా చెప్పి సీతని షార్ప్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. భర్త మాటలకి శిలలా మారిపోయి అక్కడే నిలుక్కుపోయింది సీత. కన్నీళ్లు వరదలా వచ్చేస్తున్నాయి. భర్తని ప్రేమతో మార్చుకోవాలి అనుకుంది, కానీ ఏం చేసినా అతని మనసు మాత్రం మారట్లేదు. ఇప్పుడు తనకి ఒకటే మార్గం, ఇంట్లో నుండి వెళ్ళిపోవడం. ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోవాలి. ఆయన నన్ను కాపాడడానికి మాత్రమే పెళ్లి చేసుకున్నారు. ఆయన సహాయానికి కృతజ్ఞత తెలిపాలి కానీ గుడిలో దేవుని పక్కన స్థానం ఆశించకూడదు. నేను ఆశపడ్డాను, ఆకాశానికి నిచ్చెనేశానని ఇప్పుడే అర్థమైంది అని ఏదో నిర్ణయించుకున్న దానిలా చీర చెంగుతో కళ్ళు తుడుచుకొని అక్కడి నుండి రూమ్కి వెళ్తుంటే సీత అంటూ ఎదురొచ్చింది సావిత్రి. ఆమెను చూసి విరక్తిగా ఓ నవ్వు నవ్వి తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న సీతని బాధగా చూసింది సావిత్రి. అసలేం జరుగుతుంది ఇంట్లో? ఇంత మంచి భార్యని వదులుకొని వేరే అమ్మాయి కోసం ఆరాటపడుతున్నాడేంటి వీడు? సీత విలువ వాడికి ఎందుకు తెలియట్లేదు? ఏం చేయాలి? ఏం చేస్తే వాడి మనసు మారుతుంది అని దీర్ఘాలోచనలో పడింది సావిత్రి. ఆమెకేం అర్థం కావట్లేదు. కొడుకు ప్రవర్తనకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తోంది. తల పట్టుకొని సోఫాలో కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చిన ప్రతాప్ సావిత్రిని చూసి, ఏమైంది సావి, ఎందుకలా తల పట్టుకొని కూర్చున్నావు? ఏం లేదండి అనింది ముభావంగా. నువ్వు చెప్పకపోతే నాకు తెలీదు అనుకున్నావా? నీ కొడుకు గురించే కదా నువ్వు ఇలా డల్గా కూర్చున్నావు. ఏమన్నాడు చెప్పు సావి అన్నాడు మళ్ళీ. ఇక జరిగింది చెప్పింది సావిత్రి. ఏంటి ఇంత జరిగిందా? అంతా వాడిష్టమేనా? పెళ్లి చేసుకోవడం, అమ్మాయిని ఇంటికి తేవడం, ఆ అమ్మాయిని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోవడం. అసలేమనుకుంటున్నాడు? వాడేం చేసినా చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నాడా? చూస్తూ ఊరుకోక ఏం చేస్తారండి అనింది అతన్ని సూటిగా చూస్తూ. ఏం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తా అన్నాడు ప్రతాప్ ఆవేశంగా. వాడు మేజర్, ఏం చెప్పినా చెల్లిపోతుంది. ఇప్పుడు సీతకి వాడికి పెళ్ళయింది అన్న విషయం చెబితేనే తెలిసింది. ప్రూఫ్స్ ఎక్కడా లేవు. అయినా బలవంతంగా పెళ్లి చేయొచ్చు కానీ కాపురం చేయించలేం కదండి. వాడు సీతకి ప్రేమతో దగ్గరవ్వాలి, బలవంతంగా ఎవరి భయం వల్లనో కాదు. వాడు చిన్నపిల్లాడు కాదు భయపెట్టి పనులు జరిపించుకోవడానికి. ఓ పెద్ద ఇంజనీర్ అయితే మాత్రం వాడు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? తల్లిదండ్రులకి మందలించే హక్కు కూడా లేదా? అయ్యో మీకు అర్థం కావట్లేదు, వాడు చిన్నపిల్లాడు కాదు హక్కు అని చెప్పి బలవంతంగా కాపురం చేయించడానికి. మన మీద ప్రేమతోనో కోపంతోనో తనతో ఉంటాడు, కానీ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ సరిగ్గా లేకపోతే వాళ్ళే కదా సఫర్ అవుతారు.
లైఫ్ లాంగ్ బలవంతంగా ఎలా ఉంటారు? ముందు సీత మీద వాడికి ప్రేమ పుట్టాలి, అప్పుడే ఇద్దరి కాపురం బాగుంటుంది. నేను చెప్పింది అర్థమైందనుకుంటాను. అవును సావి, మరేం చేద్దామనుకుంటున్నావు? చేసేదేం లేదు, ఏం జరుగుతుందో చూద్దాం. అంతా ఆ దేవుడి దయ. ఆయన నిర్ణయం ఎప్పుడు కరెక్ట్గానే ఉంటుంది. ఒకవేళ రీటాని పెళ్లి చేసుకుంటే సీతకి మరో అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం. ఎందుకంటే మన కొడుకుతో ఎలాగో సుఖపడదు. వేరే అబ్బాయి అయినా ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు కాబట్టి తనని బాగా చూసుకుంటాడు. అతనితోనైనా సంతోషంగా ఉంటుంది అనింది. ఆ మాట అరడం ఇష్టం లేకపోయినా బాధగా అంది సావిత్రి. ఎందుకంటే సీత అంటే చాలా ఇష్టం సావిత్రికి. ఒక అమ్మాయికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ సీతకున్నాయి. అంత మంచి అమ్మాయి కోడలిగా దొరకడం సావిత్రి అదృష్టం అనుకుంది. కాకపోతే కొడుకు ప్రవర్తనకి చాలా బాధేస్తోంది తనకి. కానీ తానేం చేస్తుంది? గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళొచ్చు కానీ నీరు తాగించలేదుగా. నువ్వేనా సావి ఇలా మాట్లాడుతుంది? సీత అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలీదు అనుకున్నావా? తనని వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయడం నీ మనసు అంగీకరిస్తుందా? నీ గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పు అన్నాడు. ఇష్టం లేదండి, కానీ ఏం చేస్తాను? బలవంతంగా వాళ్ళని కలపలేను కదా. బలవంతపు పెళ్ళిళ్ళు ఎప్పుడు నిలవవండి. నా ప్రయత్నం ఏదో నేను చేస్తాను, తర్వాత వాడి కర్మ అంటూ నిట్టూర్చింది. రూమ్కి వచ్చిన సీత బాగా ఆలోచించింది. ఎక్కడికి వెళ్ళాలో మాత్రం ఆమెకు అంతు చిక్కట్లేదు. ఇప్పుడు ఊర్లోకెళ్తే అమ్మా నాన్నలకు విషయం తెలిసి చాలా బాధపడతారు. ఇక్కడే ఉందామంటే భర్త అన్ని మాటలు అన్న తర్వాత కూడా ఆమె ఆత్మాభిమానం ఉండడానికి ఒప్పుకోవట్లేదు. కానీ ఆమె జీవితం తెలియకుండానే తన చేతుల్లో నుండి చేయి జారిపోయింది. అసలు ఎటు వెళ్తుందో కూడా ఆమెకేం అర్థం కావట్లేదు. ఏంటి నా జీవితం ఇలా మారిపోయింది? నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అమ్మా నాన్నలకి కూడా చెప్పుకోలేని నా పరిస్థితికి నాకే బాధేస్తుంది అని మోకాళ్ళలో తలదూర్చి ఆమె బాధపోయే వరకు ఏడ్చి ముందు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని రాత్రి అయ్యే వరకు వెయిట్ చేసి అందరూ పడుకున్నాక చుట్టూ చూసి ఇంటి గడప దాటి వెళ్ళిపోయింది సీత.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానుల దీపమై మిగిలావే పోట, చుట్టూర సంద్రంలా చుట్టేసి కన్నీరు, ఓ కాగితం పడవల్లేమైపోతావో, ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై వెలిగావే పూట.
ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియట్లేదు ఆ రాత్రి. చుట్టూ అంతా చీకటి, రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఆ సిటీ కొత్త సీతకి. కనీసం నా అన్న వాళ్ళు ఎవరూ లేరక్కడ. పుట్టి పెరిగినప్పటి నుండి తల్లిదండ్రులు, చెల్లి తప్ప ఎవరూ లేరు తనకి. అలా గమ్యం తెలియని దారిలో నడుస్తోంది. ఎంతసేపు నడిచిందో కూడా తెలియలేదు. ఎక్కడికెళ్లాలో తెలీదు. చేతిలో చిల్లి గవ్వలేదు. తన పరిస్థితి తనకే జాలిగా అనిపించింది. నా కర్మ ఇంతేనేమో అని సరిపెట్టుకుంది. రోడ్డు పక్కన పార్క్ కనబడింది. లైట్స్ వెలుగుతున్నాయి. అప్పటి మటుకు నీడ దొరికిందని మనసు కాస్త తేలిక పడుతుంటే వెళ్ళి బెంచ్ మీద కూర్చుంది. అక్కడ కూడా ఎవరూ కనిపించలేరు. నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ని చూస్తుంటే భయంగా అనిపిస్తోంది సీతకి. కానీ తన పరిస్థితికి తనకే జాలేస్తోంది. ఎక్కడ పుట్టాను, ఇక్కడికి వచ్చాను, అసలు నా గమ్యం ఎటువైపు, జీవితం ఎటుపోతోంది అన్న ఆలోచనలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇక అలా ఆలోచనలో ఎప్పుడు నిద్ర పట్టేసిందో తెలియదు. ఇదేంటి, రోజు ఇల్లంతా ఈ పాటికి గనగనమంటూ గంట సౌండ్ వినిపిస్తూ అగరబత్తీల వాసనతో చాలా ప్రశాంతంగా ఉండేది. ఈరోజేంటి ఎలాంటి సౌండ్ లేదు, చాలా కామ్గా ఉంది అనుకుంటూ కిందకొచ్చింది సావిత్రి. ఎవరూ కనిపించలేదు. సీత, సీత, ఈరోజు ఇంకా నిద్ర లేవలేదేంటే అనుకుంటూ సీత రూమ్కి వెళ్ళింది. ఖాళీ రూమ్ దర్శనమిచ్చింది. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రూమ్ అంతా వెతికింది. ఎక్కడా కనిపించలేదు. వాష్రూమ్లో ఉందా అని అక్కడ కూడా వెతికింది. అక్కడ కనిపించలేదు. కంగారుగా సీత ఎక్కడికి వెళ్ళావే? రంగయ్య, ఏంటమ్మగారు, సీత కనిపించిందా? లేదమ్మగారు, పొద్దున్నుండి కనిపించలేదు. అవునా, ఎక్కడికి వెళ్ళింది అని కంగారుగా రూమ్కి వెళ్ళి, ఏవండి సీత కనిపించట్లేదు, ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు అని కంగారుగా పిలుస్తుంటే, ఏంటి సీత కనిపించట్లేదా అంటూ గబుక్కున లేచి కూర్చున్నాడు ప్రతాప్. అవునండి కనిపించట్లేదు. సరిగ్గా చూసావా? చూశానండి. ఎక్కడికి వెళ్ళింది? ఏమో నాకు అర్థం కావట్లేదు, పద వెతుకుదాం అంటూ ఇద్దరు కలిసి బయటకొచ్చారు. మరోసారి ఇల్లంతా వెతికారు, ఎక్కడా కనిపించలేదు. అసలు సీత ఎక్కడికి వెళ్ళినట్లు అని కంగారు పడుతున్నాడు ప్రతాప్. నిన్న ధీర్ మాటలకి బాగా హర్ట్ అయినట్లుంది. మనం వెంటనే బస్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ వెతుకుదాం పదండి అనింది సావిత్రి. వేరే ఊరికి వెళ్ళడానికి సీత దగ్గర డబ్బులున్నాయా? లేవండి. మరి ఎలా వెళ్తుంది? ఇక్కడే ఎక్కడో ఉంటుంది, పద వెళ్దాం అంటూ ఇంట్లో నుండి హడావిడిగా బయలుదేరారు. అప్పుడే కిందకి దిగుతున్న ధీర్, ఏంటి రంగయ్య వీళ్ళు అంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారు? మీకు ఈ విషయం తెలీదా అయ్యగారు? ఏ విషయం? సీతమ్మగారు ఇంట్లో కనిపించట్లేదండి, ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు.
వాట్ అంటూ అరిచాడు. అవునండి, పొద్దున లేచినప్పటి నుండి సీతమ్మ గారు కనిపించట్లేదు. ఇడియట్, కష్టపడి నేను ఇంత దూరం తీసుకొస్తే నాకు చెప్పకుండా వెళ్ళిపోతుందా? తనకేమైనా అయితే ఊరు వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అంటూ ఆవేశంగా అక్కడి నుండి బయలుదేరాడు ధీర్. నెక్స్ట్ పార్ట్లో ధీర్కి సీత దొరుకుతుందో లేదో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.